అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో శనివారం అండి. అయితే సురేష్ వాళ్ళు వచ్చి వెళ్ళిపోయాక మా మరిది గారు వాళ్ళు వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నంటే ఈ లోపు నవ్య వస్తున్నంటే ఫినియాస్ బాబు వెళ్ళి ఇగోండి అన్నీ అందుకొని బ్యాగు అన్నీ తెచ్చేస్తుంటాడు. ఆడు ముద్దు ముద్దు మాటలకి ఇంకా అసలు ఆడిని వదలాలనిపించట్లేదండి. అలా ఉన్నారు ఇద్దరుని. వాళ్ళ తాత అంటే ఇంకా మురిసిపోను, మరి ఏం చేస్తాం. అయితే ఇంకో విషయం ఏంటంటే కొంచెం లెంతీగా ఉంటుంది, ఏమనుకోకుండా దయచేసి. ఎందుకంటే నాది మొబైల్ అంతా ఫుల్ అయిపోయి నాకు ఈ యాప్ అవ్వట్లేదండి. అస్సలు చేస్తానంటే యాప్ క్లోజ్ అని వస్తుంది. అంటే చాలా డిలీట్ చేయాలంట. ఆ చేయడం కొరకు నేను చూస్తున్నానంటే ఎక్కువ అంకుల్ గారు ఉన్నాయి, అవన్నీ ఎందులో కన్నా ఎక్కించుకొని సేఫ్గా ఉంచుకుందాం, మళ్ళీ తిరిగి రావాలంటే అవన్నీ జ్ఞాపకాలు రావు కదండి అనేసి తెమ్మంటున్నాను. పిల్లలేమో మర్చిపోతున్నారు. పెన్ డ్రైవ్ ఏదో తెమ్మంటుంటే అది కంప్యూటర్ ఉండాలంట, కంప్యూటర్ ఉంటే కానీ అవదమ్మా అంటున్నారు. మరి ఇంకా అది ఎలాగా చెయ్యాలో అర్థం కాలేదు. ఈ లోపు నేను ఇంక ఏం చేశానంటే ఈ వీడియోస్ అన్నీ చాలా రోజుల నుంచి వీడియో పెట్టలేకపోతున్నాను కదా, ఈ వీడియోస్ అన్నీ దివ్య మొబైల్కి పంపించి అందులో వీడియో రెడీ చేస్తున్నాను. మళ్ళీ నా దాంట్లోకి పంపించుకొని అప్లోడ్ చేస్తాను అన్నమాట. అయితే ఇవన్నీ మీకు చెప్పాలి కదా. ఇంక మా మరిది గారు వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారు. తర్వాత మేము కుటుంబం ఆరాధన పెట్టుకున్నాము. ఇంకో విషయం ఏంటంటేనండి, భవానీ గారు నా కోసం ఒక వీడియో చేశారు. నాకు చాలా అంటే చాలా ఆనందం అనిపించింది, అలాగే దుఃఖం కూడా వచ్చింది. అంటే కష్టకాలంలో మన మనసు లాంటి మనసు ఇంకా చాలామందికి ఉంటుంది అని ఆవిడ చెప్పి వీడియో అంతా నేను విన్నాను, ఏడ్చాను. అయితే ఆవిడ నాకు మంచిగా చెప్పింది. అలాగే ఇందిరా అమ్మగారు కూడా, అమ్మ భవానీ గారు ఐడియా బాగుందమ్మా అని చెప్పేసి నాకు మెసేజ్ పెడితే నాకు అర్థం అవ్వలేదు. అప్పుడు దాకా ఆవిడ వీడియో చూడలేదు నేను. ఏంటో ఇలా పెట్టారు అనేసి అప్పుడు వీడియో చూశాను. నేను రోజు చూస్తున్నాను, నాకు కామెంట్స్ బాక్స్ ఆన్ అవ్వట్లేదండి. అయితే మన ఫాలోవర్స్ అయితే నేను కంపల్సరీ ఫాలో చేస్తున్నాను.
బాగట్లేదు, నూనె కాగిపోతుంది చూడు.
ఏ ఎందుకు బాగోట్లేదు, బాగానే వండుతున్నావు కదా.
తీగ వచ్చేసింది అంటున్నాను కూర పాష గారు.
అవునా? ఆహా, భలే చెప్తావులే.
అక్క అన్నారు జాగ్రత్త, నేను అనట్లేదు. అన్ని ఇక్కడ ఎడెక్షన్ చూసుకో.
పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తావు ముందు?
పసుపు మరి పచ్చిమిరపకాయలు కాదు వేస్తారు.
సరేలే.
పచ్చిమిరపకాయలు
పచ్చడి బాటిల్ నాకు.
పూరి
పూడి కావాలి.
పూరి కావాలా? అబ్బో ఎత్తున్నా నాకు ఎత్తున్నాను రా, ఎత్తున్నాను. అన్ని పూరి తెచ్చేవలసిందమ్మా. ఈడు పూరి పూరి అంటున్నాడు.
రెండు పూరీని రెండు బొండాలు.
బొండాలు వద్దంట.
ఉట్టప్పుడు బొండాలు అడుగుతారు.
ఉట్టప్పుడు బొండాలు అడుగుతారు. వాళ్ళ తాత బొండాలు తెస్తే తినేసేవారు. ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు మన మీద. ఇంకా వీడియో వచ్చి ఇది ఆదివారం అండి. చర్చికి బయలుదేరాలి, లేట్ అయిపోతుందని టిఫిన్ అయితే పిల్లలకి బయటే తెచ్చేసింది నవ్య. నేను కర్రీ చేస్తూ మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా భవానీ గారు అలాగే ఇందిరా మేడం గారు అన్నాను కదా చెప్పారని, అప్పుడు నేను చూసినప్పుడు నిజంగా ఆవిడ నా కోసం చాలా వీడియో అలాగా చాలా తక్కువ మంది అసలు ఎవరో కానీ చేయరండి. ఒక్క ఒక అంటే ఒక కో యూట్యూబర్ కోసం వాళ్ళ వీడియోలో ఏదో చిన్న రెండు మాటలు చెప్తారు కానీ ఒక వీడియో అంతా మన కోసమే చేయరు. కానీ ఆవిడ ఆవిడ బాధ అంతా నిజంగా నేను ప్రార్థనలో సాక్ష్యం చెప్పిన ప్రతి మాట ఆవిడ విన్నది. ఇంకా ఆవిడ మనసుకు తీసుకుంది, తీసుకొని నా కోసం మంచిగా చెప్పింది. కానీ అందులో చాలా కామెంట్లు ఆవిడ వైపు ఆవిడ చెప్పిన దానికి చాలా పాజిటివ్గా ఇచ్చారు, అలాగే నెగిటివ్ కూడా ఇచ్చారు. ఆ నెగిటివ్ కామెంట్లతో ఆవిడ ఏం బాధపడుతుందా అని నేను చాలా బాధపడ్డాను. అయితే మెసేజ్ బాక్స్లు ఎక్కడా ఆన్ అవ్వట్లేదు, ఆవిడకి రిప్లై ఇవ్వాలి ఎలాగన్నా సరే. ఎందుకంటే సేమ్ మనస్తత్వం అండి, మీరు నమ్మరు. పునీత్ రాజు గారు చనిపోయినప్పుడు ఆ హీరో గురించి నాకు అసలు తెలీదు. కానీ ఆ హీరో ఎవరు ఏంటి ఇవన్నీ వార్తల్లో చెప్పి అతను చాలామంది పిల్లల్ని పెంచుతున్నాడు, ఆ ఆశ్రమంలో ఉన్నాయి అనేప్పటికీ నాకు రెండు రోజులు అన్నం తినబుద్ధి అవ్వలేదు. అలా ఏడ్చుకుంటూ ఉంటే అంకుల్ గారు పక్కన కూర్చొని నన్ను ఓదార్చేవాడు. అంటే పునీత్ రాజు అవని లేదంటే ఎవరన్నా ఎవరికన్నా హెల్ప్ చేసేవాళ్ళు చనిపోతున్నారంటే నేను చాలా దుఃఖపడేదాన్ని. చనిపోయారన్నా లేకపోతే వాళ్ళకి బాగోలేదన్నా. మనుషులు కనబడతామండి భారీగా, కానీ మనసు అయితే అంటే మనది మనం చెప్పుకుంటే బాగోదని బాగోదు, కానీ నిజంగా మనసు చాలా నొచ్చుకుపోద్ది ఎవరికన్నా ఇబ్బంది అయినప్పుడు. రతన్ టాటా గారు చనిపోయినప్పుడు కూడా నేను ఒక రోజంతా అన్నం తినలేదండి, ఎంతోమందికి హెల్ప్ చేసేవారని. అలాగే ఏంటంటే సున్నిత మనసు ఉన్నవాళ్ళు కొద్దిగా ఎవరు బాధ అన్నా వింటే బాధపడతారు. అలాగే ఏంటంటే భవానీ గారు చాలా బాధపడ్డారు నా కోసం అయితేని నిజంగా.
హ్యాపీ.
హ్యాపీయా?
హ్యాపీ.
అబ్బా నేనే వండాలని నువ్వు కావాలని పెట్టావు కదా.
కాదమ్మా, వాళ్ళు బాగోట్లేదు అంటున్నారమ్మా అక్కల్ని.
ఎవరు? మరి మీరు ఎప్పుడు నేర్చుకుంటారు?
నేర్చుకున్నా వచ్చి ఆల్రెడీ, కానీ నచ్చట్లే.
ఏంటి ఏంట్రా అది? నువ్వు అత్తమానం చాక్లెట్లు తినే.
నువ్వేం తెచ్చుకోవాలి అమ్మమ్మ దగ్గర.
ఏ ఇక పిక్కలు కావాలన్నా.
ఫినిహాసు, ఫినిహాసు,
నువ్వెంత ఊకొచ్చున్నాడు తల.
ఫినిహాసు,
దువ్వెన దువ్వుకొని పౌడర్ రాసుకొచ్చిన్నాడు. అమ్మకే దూతుంది.
ఫినిహాసు, మేము వెళ్తాం, నువ్వు ఉండే.
వీడు చూడు.
ఏంటమ్మా చాక్లెట్లు తినేయకూడదు నాన్న.
వెళ్ళను. ఏ ఆ?
తిండే తిండే.
సరే రా, నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు ఆటోకి, అమ్మతో పాటు ఆటోకి. నేను డ్యూటీకి వెళ్తున్నాను హాస్పిటల్ దగ్గర ఇంజక్షన్ వేయించడానికి. బాబు ఇంజక్షన్ వేసేస్తారు, వెళ్ళిపోను.
అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా చాక్లెట్ తినమంటున్నావా? చాక్లెట్లు తినకూడదు కదా నాన్న. పారేయాల, డబ్బాలో వేయాల. బాయ్ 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 చెప్పు అమ్మకి.
బాయ్ నంది. బాయ్. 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 నవ్వురా.
ఏ నవ్వు రాలేదా? నవ్వు రాలేదా? ఏ అలిగావు? వెళ్ళిపోయిందనా? అయ్యో వెళ్ళిపోయిందమ్మా, సాయంత్రం వస్తుందిలేరా. అలిగావు, అలిగాడమ్మీడు. నానా అందరం వెళ్దాం ఇప్పుడు చర్చికి వెళ్దాం, మనం చర్చికి వెళ్దాం రా.
చర్చికి వెళ్దాం రా, చర్చికి వెళ్దాం ఇప్పుడు. పోనా? ఎక్కడ పోనా? పినిహాసు ఊరు వెళ్దామా మనం బాబు? పినిహాసు, పినిహాస్ బాబు ఏడే? పినిహాస్ బాబు తాత ఏడి? తాత పినిహాస్ బాబు తాత ఏడమ్మా?
ఏ చెప్పెట్టే ఇచ్చేస్తాను పద.
మధ్యలో పినిహాస్ బాబు మాటలు కొంచెం క్యూట్గా ఉంటున్నాయి, మీరు కూడా వింటారని పెట్టానండి. అయితే ఇంక మేము చర్చికి అయితే బయలుదేరిపోతున్నాం. దివ్య డ్యూటీకి వెళ్ళిపోయింది. చెప్పాను కదా. ఇంకా భవానీ గారు అలాగే సున్నితంగా నా కోసం ఇంక చాలా బాధపడ్డారు. అయితే ఆ బ్యాడ్ కామెంట్స్, అంటే బ్యాడ్ అంటే మరీ బ్యాడ్ కాదు, కొద్దిగా కామెంట్స్ వల్ల ఆవిడ హట్ అయిందేమో అని నేను చాలా ప్రయత్నం చేశాను. నాకు పాత వీడియోలు అంటే నేను నేను వీడియో పెట్టినా పెట్టకపోయినా వాళ్ళే కూడా నేను చూస్తున్నాను కదా, చూస్తున్నానని భవానీ గారు నా పాత వీడియోలు చూసి వాటికి కామెంట్ చేస్తే వాటి దగ్గర నేను ఆన్సర్ ఇచ్చాను. కానీ అవి ఆవిడ చూడలేదు. ఈ లోపే రెండు మూడు రోజులు అయిపోయింది, నాదేమో ఓపెన్ అవ్వట్లేదు. వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కానీ అది ఆటోమేటిక్గా వీడియో కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోయింది. ఎందుకంటే లాస్ట్లో పినిహాస్ బాబు బట్టలు లేకుండా చిన్నది చిన్న బిట్టు కనిపించింది. నిజంగా చాలా అంటే ఆవిడ కోసం ఇంక నేను అలా రెండు రాత్రుళ్ళు నాకు ఆలోచన అయిపోయింది, ఆవిడ ఏం ఫీల్ అయిపోతుందో, నేనేం సమాధానం ఇవ్వలేదు అనేసి చాలా బాధపడిపోయి ఇంకా ఐడియా వచ్చి లక్ష్మి గారికి ఫోన్ చేసి మీరు ఎలా అన్నా ఆవిడ నంబర్ తీసుకొని ఆవిడ ఫోన్ చేసి చెప్పండి అని చెప్తే ఇంకా ఆవిడ ఫోన్ చేసి చెప్పారంట. ఇంకా అప్పుడు నాకైతే తృప్తి అనిపించింది. నిజంగా చాలా సారీ అండి భవానీ గారు, మీకు మెసేజ్ అందకపోవడం, నా నా కోసం మీరు ఆలోచించడం, నిజంగా నేను కూడా అలాగే బాధపడ్డాను. దయతో నన్ను క్షమించండి. నేను రిప్లై తొందరగా మీ దాకా చేరలేకపోయింది. అదండి అలా జరిగింది. ఈ విషయంలో అయితే ఇందిరా అమ్మగారికి అలాగే శ్రీనివాస అమ్మగారికి ఇంకా చాలామంది భవానీ గారికి మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు అందరూ నా కోసం ఆలోచించి ఒక కో యూట్యూబర్ కోసం మన కో యూట్యూబర్స్ ఆలోచించడం అన్నది చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన ఈ రోజుల్లో మీకు తెలిసిందే చాలామంది ఎలా ఉంటున్నారో మీకు అర్థమైందే. ఈ యూట్యూబ్లో అయితే మేము ప్రత్యేకంగా యూట్యూబ్ చేసేవాళ్ళకైతే చెప్పవసరం లేదు, కొంతమంది యూట్యూబర్స్ ఎలాగుంటారో దాన్ని బట్టి ఏంటంటే ఎన్నో ఇంకా చెప్పలేము. మీరు నమ్మరు కానీ మా వారు చనిపోయిన వీడియో షార్ట్ పెడితే అందులో సూపర్ అని పెట్టారు ఒక ఆవిడ. అంటే అంత చూడకుండా కూడా ఉంటున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో మనం యూట్యూబర్స్ విషయంలో బాధపడాలో అర్థమవదు.
మరి సంతోషపడాలో అర్థమవుదు. కానీ కొంతమంది మటుకు మంచిగా ఇలాగా మనం అందరం ఒకటి అని ఆలోచించే ప్రతి మనసుకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అయితే నా ఆలోచన అయితే నేను చెప్పాను, తప్పనిసరిగా ఆవిడ ద్వారాగా మీరు తెలుసుకుంటారు. తర్వాత ఆవిడ అనారోగ్యం కోసం కూడా చెప్పారు. నిజమేనండి, నిద్ర లేకపోతే చాలా కష్టం. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మటుకు నిద్ర అనేది ఉండదండి. మీరు నమ్మరు కానీ అది అందులో ఎంత కష్టం ఉంటుందో మీకు చేసేవాళ్ళకి మీకు కంపల్సరీ తెలుస్తుంది కదా. జుట్టు ఊడిపోద్ది, కళ్ళు కనబడవు, నిద్ర లేకపోవడం వల్ల మనుషులు నీరసం అయిపోతాము. ఏంటంటే చెప్పాను కదా, కొంతమందికి ఫ్యాషన్, కొంతమంది డబ్బుల కోసం. నేనైతే డబ్బుల కోసమే అసలు అంకుల్ గారికి హెల్ప్ చేద్దాము అంటే మేమిద్దరం కలిపి ప్రతి విషయంలోనే మరి మేమిద్దరం కలిపి చేసుకోకపోతే కుటుంబం నడవదు కదా, అలాగ అనుకొని దిగాను ఇందులోకి. కానీ ఇంకా ఇప్పుడు అయితే ఇంక మొత్తానికి ఇంకా మరి దేవుడి చిత్తం ఎలా ఉందో మరి బాధ్యత అయితే నా మీదే వచ్చింది. ఆయన అయితే ప్రశాంతంగా మరి చక్కగా దేవుని దగ్గరికి అయితే వెళ్ళారు. ఆయన మనశ్శాంతిగా దేవుని దగ్గర ఉండాలి. కష్టపడ్డ అన్నాళ్ళు కష్టపడ్డారు, ఇంక ఇప్పుడు మన భార్య అయింది. ఇప్పుడు మనం ఎలాగా ముందుకు నడవాలన్నది ఇంకా దేవుడిని ముందెట్టుకొని నడవాలి. నేను మీకు చెప్పాను కదా వ్యాపారం గురించి, ఇంకా వ్యాపారము మొదలు పెడదామని నేను అనుకుంటున్నాను అని చెప్పాను. మీరు ప్రేయర్ చేయండి. బాధ్యతలు అయితే రెండు బాధ్యతలు కాకుండా నాకు ఉండేది చాలా పెద్ద సమస్య ఉంది. అవన్నీ ఇప్పుడు చెప్పను, ఎందుకంటే ఈ సమస్యలన్నీ ఇప్పుడు చెప్తే బాగోదు కూడా. చెప్తాను తప్పనిసరిగా.
వెళ్ళను.
ఎలవా నా దగ్గర అనకూడదమ్మా, మీ అమ్మ దగ్గర అనాలా. నా దగ్గర అంటే మీ అమ్మ నన్ను తిడుతుందిరా.
నేను అంగడికి వెళ్ళను.
ఎలానంటే ఎలా నాన్న,
నేను అంగడికి వెళ్ళను.
చూడు అమ్మ ఎలా చూస్తుందో.
వెళ్ళాలమ్మా అంగన్వాడికి. ఎక్కడికి?
నేను అంగడికి వెళ్ళను. నేను అంగడికి వద్దు.
అంగన్వాడీకి వెళ్ళవా?
పోపులు పెట్టినా వెళ్ళాలి.
అంగన్వాడీకి వెళ్ళడంటండి. రోజు వచ్చి నన్ను ఎలా బతిలాడతాడు. నేనేమో ఏం చెప్పాలో తెలియదు, వాళ్ళ అమ్మేమో నన్ను తిడుతుంది. వెళ్ళను వెళ్ళను అంటాడు, ఎప్పుడు అంతే వెళ్ళను అంటాడు, లేకపోతే నువ్వు రా అంటాడు.
పప్పులు పెడతాను. ఇక అమ్మమ్మకు చెప్పు అంగన్వాడికి వెళ్ళి.
వెళ్ళమ్మా మమ్మ కాదు, మమ్మ కాదు, ఒక గంట కూర్చొని వచ్చే, ఒక గంట కూర్చొని వచ్చి.
ఇదిగో ఇదిగో ఇది నీది.
ఏం చేయనురా, ముద్దులెట్టినా మీ అమ్మ ఊరుకోదు.
ఇదిగో ఇక అన్నీ ఇదిగో ఇంకా డబ్బా.
బాయ్.
ఇలా అండి ముద్దులు ఎడేస్తాడు, ప్లీజ్ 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 అంటాడు. అమ్మ ఇక ఈడు ఈడు వచ్చాడు ఇప్పుడు. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు అందరికి, హాయ్ హాయ్ అందరికి చెప్పు. ఏటమ్మా
నేను అంగడికి వెళ్ళను.
వెళ్ళనంటే ఎలారా?
నేను ఇక్కడ నేను ఇక్కడ
ఎక్కడ ఉంటావు మరి?
ఇక్కడ ఇక్కడ
ఎక్కడ? ఇక్కడ ఉంటావా? ఆహా, అంగన్వాడీకి వెళ్ళకుండా ఇక్కడ ఉంటావా? అమ్మతో చెప్పు.
స్వాతక్క ఏం చేస్తున్నావు? బట్టలు వేద్దామని ఆ గదిలోని.
ఇంకదండి పరిస్థితి. ఈ క్యాండీ బాబుని తర్వాత ఈ పినిహాస్ బాబు ఎలానంటారండి. నా నాకేం చేయాలో అర్థం అవుతుంది. వాళ్ళ అమ్మేమో నన్ను తిడుతుంది, నీ వల్లే మా పిల్లలు చెడిపోతున్నారు అంటున్నారండి వాళ్ళు. మరి ఇంకా ఏం చేస్తామండి, అమ్మమ్మ నానమ్మ అంటే ఇలాగే ఉంటాయి కదండి. ఇంకా వాళ్ళ తాత కూడా లేడు, మరి ఇంకా ఏదైనా ఉంటే వాళ్ళ తాత దగ్గర గారం గుడిసేవారు. ఇప్పుడు వాళ్ళ తాత లేడు కదా అని మనకు కూడా ఇంకా మనమే కదా అని మనమేమో వాళ్ళకు కొంచెం ఆ పోన్లే అమ్మ అంటే వింటలేదండి, నన్ను తిడుతున్నారు పిల్లలు. ఇంకా ఆదివారం తెచ్చింది నవ్య కూరగాయలు అయ్యని. కాకపోతే ఇంకా ఆదివారం అందరం బిజీ బిజీగా చర్చికి వెళ్ళిపోయి ఇంకా ఇదిగా ఉన్నాం కదా, సోమవారం పొద్దున్నే దివ్య సర్దుతుందన్నమాట. అయితే ఇంకా ఇందాక చెప్పాను కదండి, టాటా రతన్ గారు చనిపోయిన, అలాగే పునీత్ రాజు హీరో ఆ అబ్బాయి చనిపోయినా అసలు ఆ హీరో అన్న సంగతి తెలియపోయినా మనసు ఎందుకో అలాగా అంటే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. అలాగే ఏంటంటే ఎవరి కష్టమన్నా చూస్తే తట్టుకోలేము, ఎంతో కొంత వాళ్ళకి మనం సహాయం చేయాలి అన్న మనసు ఉండిపోద్ది. అలాగే బాధపడితే అంకుల్ గారు నన్ను ఓదార్చేవాళ్ళు. కాకపోతే ఇంక ఇప్పుడు ఓదార్చడానికి ఎవరు లేరు కదండి. ఇంకేమన్నా పిల్లలకి అంత అలాగా నన్ను ఎలా ఓదార్చాలో ఏంటో ఆయనకు ఉన్నంత అనుభవం ఉండదు కదా. నేను ఎవరికన్నా బాగోలేదంటే రెండు రోజులు అన్నం తిన్ను, రెండు రోజులు మంచం మీద నుంచి లేకను, ఎవరితో మాట్లాడను, మౌనంగా ఉండిపోతాను. అలా ఉండేదాన్ని. ఇంకా నాకు నేను కొంచెం మౌనంగా ఉంటే చాలా అంకుల్ గారికి అర్థమైపోయి వచ్చి నా పక్కన కూర్చొని ఏదో ఒకటి చెప్తూ ఉండేవారు. అలా కాదులే, దేవుడు నడిపిస్తాడు, ఒకరు వెళ్ళిపోయినంతరాన మొత్తం అంతా వెళ్ళిపోదు కదా. అంతమంది పిల్లలకి అతను సహాయం చేశాడు అంటే ఆయన ఆయన తీసుకున్నంత మాత్రాన పిల్లల్ని వదిలేస్తాడేటి, అలాగే నడిపిస్తాడు అని అప్పట్లో ఆయన చెప్పిన మాటలన్నీ ఇప్పుడు నాకు నాకు పనికొచ్చాయి అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలేమో సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ నాన్న కోసం ఏదో ఒకటి మాట్లాడుకొని బాధపడతానే ఉంటున్నారు. వాళ్ళ దగ్గర నేను ఏదన్నా మాట్లాడిన కాడి నుంచి వాళ్ళు ఇంకా బాధపడతారేమో అని నేను వాళ్ళ దగ్గర ఏం మాట్లాడలేకపోతున్నాను. ఇంకా నేను ప్రార్థన చేసుకున్నప్పుడు మటుకు నా బాధ ఏమైనా ఉంటే దేవుడికి చెప్పుకుంటున్నాను. ఇంకా శివమ్మ వాళ్ళు వచ్చారండి నన్ను పలకరించడానికి. శివమ్మ తెలుసు కదా, ఆ రోజు లాస్ట్ రోజు మాట్లాడారు అంకులు.
నా సెల్ వస్తుంది తీయరా.
శివమ్మని బండి ఎక్కించుకున్నాడు మీ నాన్న. దించేసి రమ్మన్నానని, నువ్వు నడు, నువ్వు నడిచిరా అన్నాడు.
అంతే.
నడిచిరా అన్నాడు, నడిపించేసారు, నడిపించేస్తున్నాడు ఇప్పుడు నన్ను. ఇంకా అదే రో ఆ రో ఆ రోజే లాస్ట్ రోజు
ఆవిడకి రుణం ఉండిపోయింది ఆ రోజు దింపేసింది.
ఎక్కడన్నాను ఎప్పుడైనా ఇప్పుడే కాదు, ఎప్పుడన్నా గుడికి వెళ్తున్నా బేతి నేను మాట్లాడు తెచ్చి ఆ గుళ్ళో కూడా ఇస్తారు. మంచిది తాగుకొని ప్యాకెట్ తెచ్చిస్తారు గుళ్ళోని.
తీస్
అందరికీ, నాకే కాదు అందరికీ చూస్తారు. అదే గుడి అంతా గొల్లు పెడిచారు.
తీసుకెళ్ళి దించేసిరా శివమ్మని అంటే, నిన్ను అయితే నువ్వు నడిచి వచ్చే అన్నాడు నన్ను జోక్గాని. ఇంకంతే, ఇంకా అలాగా శివమ్మని దేబెట్టాడు, నన్ను తీసుకొచ్చాడు. మళ్ళీ చర్చికి వెళ్ళాం, చర్చి నన్ను తీసుకొచ్చాడు అంతే. బుధవారం లక్షవారం అంతా ఉన్నాడు ఇంకా నైట్ అంతే.
అది కూడా ప్రసాద్కి బాప్తిసం ఇచ్చాక.
బుధవారం మన చర్చిలో ప్రసాద్కి బాప్తీసం ఇచ్చాక ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకున్నాం, మాట్లాడుకున్నాం. ఈలోపు స్వాతి వాళ్ళ అత్తగారికి యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చిందండి. భుజం దగ్గర అదే ఎవరో కుర్రోడు బండి గుద్దేశాడంట. ఇంకా భుజం దగ్గర క్రాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నానని వాళ్ళ అత్తగారు ఫోన్ చేస్తే ఇంక స్వాతి అక్కడికి బయలుదేరుతుంది. ఈలోపు వాళ్ళ స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వచ్చాడు అనమాట తీసుకెళ్ళడానికి రమ్మంటే. ఇంకా వాడేమో ఏడుస్తున్నాడు, పినిహాస్ నేను వెళ్తానని. తీసుకెళ్ళమంటే ఇంక నేను ఇద్దరిని కాసుకొని ఎలాగమ్మా హాస్పిటల్కి కదా అని ఇంకా వాడిని వదిలేసి వెళ్తుంది. సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళని చెప్పాను. ఇంకా స్వాతి ఏమో వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్తుంది. అయితే నేను కూడా మరి వెళ్ళాలి కదా, ఈలోపు ఎలా ఉందో ఏటా అనేసి ఫోన్ చేశాను ఒక అబ్బాయికి. ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్కి అండి, స్వాతి వాళ్ళ ఫ్రెండ్కి, ఆ అబ్బాయి ఆపరేషను పడుతుంది అన్నారండి, కానీ ఈ వయసులో ఆపరేషన్ కుదరదు కదా, అందుకని వేరే చోటకు తీసుకెళ్ళి సిమెంట్ కట్టు అయినా పర్వాలేదు అతుక్కుంటుందని చెప్తున్నారు. అయితే మేము సిమెంట్ కట్టు వేయించి ఇంటికి తీసుకొచ్చేస్తామండి, అప్పుడు వద్దురు కానిలేండి అన్నారు. సరే ఇంక ఇంటికి తీసుకొచ్చాక ఆ అబ్బాయి వచ్చి నన్ను తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా ప్రసాద్ స్వాతిని తీసుకెళ్ళండి, పొద్దున్న వస్తుందిలేండి, అదే బాత్రూమ్కి అది సిట్టింగ్ లేదు కదా అన్నాడు. సర్లే రేపు చేరుకుందాంలే బాబు, ఉండి ఇంకా పర్లేదే ఉండాలే కదా అనేసి ఇంకా స్వాతిని అక్కడ ఉంచేసి కాసేపు కూర్చొని మాట్లాడి మా మరిది గారికి ఫోన్ చేశాను. వాళ్ళకు కూడా తెలియదు కదా, వాళ్ళు వచ్చి చూసి వెళ్తారు అనేసి. ఈలోపు ఇంకా ఆ ప్రసాద్ వాళ్ళ అమ్మకి మందులు అవి ఇస్తున్నాడు, ఎక్కడెక్కడ గాయాలు అయ్యాయి అని చూస్తున్నాడు అనమాట. ఇంకా సిమెంట్ కట్టు అయితే వేసారండి. ప్రేయర్ చేయండి తొందరగా, అంటే వయసు ఎక్కువ కదా, కొద్దిగా అతుక్కోవడం టైం పడుతుంది. కానీ దేవుడి దయవల్ల తొందరగా తగ్గేలాగా ప్రార్థన చేయండి అందరూని. ఇంక ఈ లోపు మా మరిది గారు వాళ్ళు కూడా వచ్చారు. మా మణి, అభి, అలాగే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి, చిన్ని వీళ్ళందరూ వచ్చారండి. ఇంకా అలా జరిగిందని వాళ్ళకి కూడా తెలియదు కదా, ఇంక నేను చెప్పేపాటికి ఇంకా అందరూ వచ్చారు చూడడానికి. ఇంకా ఇంక వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నారండి. అయితే నేను చెప్పేది ఏంటంటే కొంచెం లెంత్ అయింది, దయచేసి ఏమనుకోకుండా దివ్య సెల్లో చేసి మళ్ళీ అప్లోడ్ నా దాంట్లో పంపించుకొని చేసుకోవడం వల్ల మొత్తం అన్నీ మీకు వివరించాలన్న ఉద్దేశంతో చిన్న లెంత్ అయినా సరే వీడియో పెట్టాను. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే కొంచెం అవతల వాళ్ళకి షేర్ అవుతుందంట. నాకు హెల్ప్ చేయండి కంపల్సరీ. ఇంకా చాలామందికి రీచ్ అయ్యేలాగా మీరు మీ వాళ్ళకి పంపిస్తారని ఆశపడుతున్నాను. అలాగే నేను పెట్టబోయే వ్యాపారం నాకు ఏమీ తెలియకపోయినా మరి అందులో నేను ముందుకెళ్ళి నేను ఏదోలాగా వ్యాపారం చేయాలి, పిల్లల్ని నడిపించాలి కాబట్టి అందులో కూడా సక్సెస్ అయ్యేలాగా ప్రేయర్ అయితే తప్పనిసరిగా చేయండి. ఎవరు కూడా మీ మీరు చేసే ప్రతి ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇంతకన్నా నేను ఏం చెప్పలేకపోతున్నాను. ఇంక సరే ఇంకా వాళ్ళతో మాట్లాడేసి ఇంకా స్వాతిని అక్కడ వదిలేసి ఇంక మేమైతే నేనైతే ఇంకా వేరే అబ్బాయిని రమ్మని, వాళ్ళ ఫ్రెండ్నే, స్వాతి వాళ్ళ ఫ్రెండ్నే రమ్మని మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా అప్పుడు అక్కడికి వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు. ఈ వీడియో అంతా ఇంకా శనివారం నుంచి ఆదివారం సోమవారం నైట్ వరకు జరిగిందంతా మీకు చూపించాను. మళ్ళీ నేను ఎప్పటికి వీడియో పెడతాను, ఎందుకంటే మా నాదంతా పెన్ డ్రైవ్లోకి ఎక్కింతేనే కానీ ఇదంతా ఖాళీ అవదంట, నా యూట్యూబ్ చా యూట్యూబ్ పెట్టడానికి అది ఓపెన్ అవ్వదంట. అందుకని దయచేసి అర్థం చేసుకోండి, ఏమనుకోవద్దు, కొంచెం లెంతీగా పెట్టానని. ఇంతేనండి ఈ వీడియో. ఉంటానండి, అందరికీ బాయ్ అండి.